దాత్రి, కేదార్, జేడి, కేడీగా ఇక రాజు వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ వెళ్ళి మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటే ఆ ఇంట్లో ఉన్న పనివాడు ఎవరండి మీరు అని అడుగుతూ ఉంటే, మాకెందుకు రాజు డబ్బులు తీసుకుని డిఎన్ఏ రిపోర్ట్స్ మారుస్తున్నాడని అనుమానం, అందుకనే మొత్తం కూడా చెక్ చేయాలి అని ఇక గది మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటారు. అలా చెక్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఒక డైరీ దొరుకుతూ ఉంటుంది. అది ఓపెన్ చేసి చూస్తూ ఉంటే ఇక అందులో అందరి పేర్లు, ఎవరెవరు ఎంత డబ్బులు ఇచ్చారు అని రాసుకుని ఉంటారు. అది చూసిన వెంటనే జేడీ, కేడీ షాక్ అవుతూ ఉంటారు. ఇక ఇదిగో ఇటు చూడు, యువరాజ్ 50,000 ఇచ్చాడు అని దాత్రి చెప్పేసరికి అవును అందుకనే రిపోర్ట్స్ మార్చారు అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక ఇందులో గిరిధర్ పేరు కూడా ఉంది, ఆ అమ్మాయి చేతి మీద కూడా రాజు పేరు ఉంది. అసలు ఈ గిరిధర్కి ఏంటి సంబంధం అని దాత్రి, కేదార్ మాట్లాడుకుంటూ ఉంటారు. ముందు మనం ఇన్వెస్టిగేషన్ ఆ గిరిధర్ దగ్గరే మొదలు పెట్టాలి అని జేడీ, కేడీ ఇద్దరు కూడా ఇక ఆ గిరిధర్ దగ్గరికి వెళ్తారు. వీళ్ళని చూడగానే గిరిధర్ కంగారు పడిపోతూ ఉంటే రాజు గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాం అని జేడీ చెప్పేసరికి గిరిధర్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక మరి దీని వెనకాల ఉన్న కుట్రను జేడీ, కేడీ ఎలా కనిపెడతారో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.